ఒక పచ్చటి గ్రామంలో ఒక తెలివైన కోడి రాజు మరియు ఓ అమాయకమైన పావురం బుజ్జి ఉన్నారు. వీరిద్దరూ మంచి స్నేహితులు. కాని ఆ గ్రామంలో ఒక దురాశపది నక్క దుష్ట ఉండేది. అది ఎప్పుడూ చిన్న జంతువులను మోసం చేసి తినాలనే ప్రయత్నం చేసేది. ఒకరోజు దుష్ట నక్క దొంగలించే ఉద్దేశ్యంతో గ్రామంలో చుట్టూ తిరుగుతోంది. అప్పుడు అది పావురం బుజ్జి ని ఓ దారి పక్కన చూడగా దాన్ని పట్టుకోవాలని అనుకుంది. హాహా, ఈ చిన్న పావురాన్ని పట్టుకుని మంచి విందు చేసుకోవాలి అని నక్క కుర్రుపోయింది. అయితే తెలివైన కోడి రాజు ఆ దృశ్యాన్ని గమనించి వెంటనే తన స్నేహితుడిని రక్షించడానికి పరుగెత్తింది. కోడిరాజు, పావురం బుజ్జి మరియు కొంతమంది ఇతర పక్షులు ఒకటై నక్కను మోసం చేయాలని నిర్ణయించుకున్నారు. పావురం మచ్చికగా చనిపోయినట్టు నటిస్తూ నేలపై పడిపోయింది. నక్క దగ్గరకు వచ్చి, ఇది ఇంక ప్రాణం లేనిది, ఇక నచ్చినట్లు తినొచ్చు అని అనుకుంది. అంతలోనే కోడి రాజు పెద్ద సంచిలో దాక్కుని నక్కను బెదిరించడానికి సిద్ధమైంది. నక్క సంచిని ఎత్తుకొని ఆనందంగా వెళ్తుంటే అకస్మాత్తుగా కోడి గట్టిగా అరవసాగింది. హహా, నీవు నన్ను పట్టుకున్నావని అనుకుంటున్నావా? ఇప్పుడు నేను నిన్ను పట్టుకున్నాను. అది విన్న నక్క భయంతో సంచి వదిలేసి పరుగెత్తింది. నక్క వెళ్ళిపోయాక కోడిరాజు, పావురం బుజ్జి మరియు మిగిలిన పక్షులు కలసి నవ్వుకున్నారు. ఆ రోజునుంచి దుష్టనక్క ఇక గ్రామానికి తిరిగ రాలేదు. కోడి, పావురం మరియు మిగిలిన జంతువులంతా సంతోషంగా జీవించారు.